KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.
కష్టాలు పడితే పడండి, సస్తే సావనీయండి అని చెప్పేసి ప్రజల్ని గాలికి వదిలేసిన వెన్నుపోటు నాయకుడు ఎవరంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో వాళ్ళు ఎలక్షన్ లో గెలిచినప్పుడు కూడా 11 సీట్లు మనకు వచ్చినా, ఈ 11 సీట్లు వచ్చినలే కార్యకర్తలు అధైర్యపడుతున్నారు, ఇన్ఛార్జీలు ఎవరు ఉండరు, కార్యకర్తలు సపోర్ట్ చేయలేరని చెప్పేసి నానా రకాల ఇబ్బందులు పెట్టేసి మన పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి కలబోట్ల మాటలు చెప్తున్నాడు. అయ్యా, మీ కూటములు 1, 2, 3 ఎన్ని కూటములు ఏకమైనా జగన్మోహన్ గారిని భూస్థాపితం చేసేది మీ తాతలు ఎవ్వరు వరం తల్లగలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మీ తాతలు ముత్తాతలు ఎవరు వచ్చినా 2029లో జగన్మోహన్ గారిని ఆపలేరు, ఎదుర్కోలేరు. మీ అందరి సపోర్ట్ తో 2029లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. చాలా చంద్రబాబు నాయుడు గారు మోసం 2014లో చూసాం, 2024లో కూడా చూసాం, మళ్ళా 29లో కూడా మోసం చేస్తానే ఉంటాడు, మోసపోతే మాటలు చెప్తా ఉంటాడు, ఈసారి అవసరమైతే బంగారు బిస్కెట్లు ఇస్తామని కూడా చెప్తా ఉంటాడు. మనం బాబు గారి మాటలు నమ్మకూడదు. ప్రతి గ్రామంలో బాబు మోసం మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్లకార్డులు ఫ్లెక్సీలు పెట్టి బాబు మోసాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చాలా మంది బైకులకి కార్లకి నేను పలానా తాలూకా పలానా తాలూకా అని చెప్పి రాసుకుంటా ఉంటారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు మార్కాపురం వచ్చినప్పుడు ఈ కూటమిలో సుమారుగా 15 సంవత్సరాలు ఇంతే కలిసిమెలిసి ఉంటాము, మేము బాబు మేమంతా విడిపోము, విడిపోతే మనం అయిపోతామని చెప్పేసి భయపడుతున్నారు. విడిపోతే వాళ్ళు అయిపోతారని చెప్పేసి భయం పుట్టించిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి తాలూకా అని చెప్పేసి మేము అందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి అభివృద్ధి చేయలేదు, కానీ అవినీతి మాత్రం చాలా ఫాస్ట్ గా పరిగెత్తుంది. స్టార్ట్ చేస్తే రైస్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, మందు మాఫియా, తాగే నీళ్లు మాఫియా, మట్టి మాఫియా, ఇన్ని మాఫియాలు చేసే ప్రభుత్వాన్ని ఈసారి ఒక్క సీటు కూడా రాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని పారదోలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారికి ప్రేమ ఉండే వాళ్ళందరూ ఇదే విధంగా మీ అందరికి అందుబాటులో ఉంటాము. ఏ కార్యకర్తకి అవసరం వచ్చినా నాకు పిలవండి, అవసరమైతే స్టేషన్ మీద పోదాం, ధర్నాలు చేద్దాం, ఏ ప్రోగ్రామ్ అయినా మేము రెడీగా ఉన్నాము. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఒక్కటన్నా పూర్తిగా చేశారా? తల్లికి వందనం దగ్గర నుంచి తీసుకుందాం పోనీ. తల్లికి వందనమా, అది తల్లికి పంగనామా ఆయన పెట్టింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నీకు 15,000 చెప్పండి అందరూ, మీకు వచ్చు కదా అన్నారు. ఏమైంది మొత్తానికి? తర్వాత దాన్ని 9,000 చేశారు, తర్వాత 7,000 చేశారు, తర్వాత 3,000. ఇప్పుడు అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు. దీపం అన్నారు, ఏమ్మా దీపం వచ్చిందా? వెలగక ముందే ఆరిపోయిందా దీపం? అదే వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. ఈ రోజున కూటమి పాలనలో ఇక అప్పుల సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు, వాళ్ళ హామీలు నెరవేర్చుకోవడానికి అప్పు, అమరావతి కోసం అప్పు, అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు, అప్పు చేయకపోతే బాగోదని అప్పు, వేరే చోట వాళ్ళు అప్పులు తీర్చుకోవడానికి ఇక్కడ అప్పు. పోనీ అప్పు చేసిన డబ్బంతా ఎక్కడుంది చెప్పండి అంటే అది మాత్రం చెప్పరు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, ఏమయ్యా మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తుని తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ 5 ఏళ్ళు కూడా హామీలన్నీ నెరవేరుస్తూ మేము చేసిన అప్పు ఫలానా అయితే దాంట్లో 52% ఇప్పటికే చేసేసావు ఒకటో సంవత్సరం అయ్యేసరికి అని చెప్పి అన్నారు. సో ఇది బాబు గారి పరిస్థితి. పోనీ ఏమయ్యా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది, అవునా కాదా? ఓ పక్క ఆయన పబ్లిసిటీలో బిజీ, అప్పులు చేసుకుంటూ బిజీ. ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం. పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు, మన పీపీపీ. సో ఆయన పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇమ్మంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే, ఆయన జిల్లాలో మొన్న ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఈ రోజుకి కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. పోనీ సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించలేదు ఆయన. ఆయన రాష్ట్రంలో ఆయన జిల్లాలో ఒక మహిళకు అన్యాయం జరిగితే మాట్లాడలేడు, కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళి మాత్రం చంపేస్తాం పొడి చేస్తాం అని మాట్లాడతాడు ఆయన.
కూడా ఏ గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళకి కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం. ఇక మన మహిళా హోంమంత్రి గారు ఇందాక అమ్మగారు అన్నట్టు ఆవిడ ఏం చేస్తుందంటే, ఏం చేస్తుందమ్మా, రాత్రి బొద్దింకైతే పొద్దున దాన్ని వెంట్రుకని చెప్తారు. అది ఆవిడ పరిస్థితి అలా ఉంది. ఏమండి, ఏమన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తెగ విచ్చలవిడిగా పెరిగిన డ్రగ్స్ అంతా అది పెరిగిపోయింది, అసలు జనాలు అల్లాడిపోతున్నారు, క్రైమ్ రేట్ పెరిగిపోయింది అన్నారు. ఇప్పుడు పెరగట్లేదా? అసలు అప్పుడు మనం చేసామని అబద్ధాలు చెప్పి అబద్ధాన్ని జనాల్లో రుద్ది ఏమన్నా ఆవిడ తెగ కబుర్లు చెప్పారు. ఈ రోజు మరి ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి. రోజుకి ప్రతి ఆడపిల్ల సగటున గంటకి రాష్ట్రంలో ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారం జరుగుతుంటే ఒక్కసారి వచ్చి మాట్లాడిందా మహిళా హోంమంత్రి? కూటమి నాయకుల వ్యవహారాలు ఇలా ఉంటాయన్నమాట. అబద్ధపు ప్రచారాలు మాత్రం తెగ చేస్తారు. తిరిగి మనం ప్రశ్నిస్తే మనపై కేసులు. అంటే ఏంటి, మనల్ని భయపెట్టాలి అని చెప్పి. మనం భయపడతామా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి భయం తెలుసా? మనకెందుకండి భయం? తాగునీరు దగ్గర నుంచి, పండే పైరు దగ్గర నుంచి, చదివే బడి దగ్గర నుంచి, దేవుణ్ణి మొక్కే గుడి దగ్గర నుంచి, ఇల్లు, ఆరోగ్యం అన్నిట్లో అనుకోని విపత్తు ఏమన్నా వస్తే దానికి కూడా మీ వెనకాల నేనున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు మనకెందుకు భయం? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ QR code ప్రతి ఇంట్లోనూ పెట్టుకోండి. వచ్చే ప్రతి కూటమి నాయకుల్ని గల్లా పట్టుకుని అడగండి, కాలర్ పట్టుకుని అడగండి ఏవి హామీలు అని చెప్పి. మీరెవ్వరికీ భయపడక్కర్లేదు, మన వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇదే విధంగా ప్రతి జిల్లాలో, ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళ సొంత కార్యక్రమంగా భావించి చేస్తే కూటమి నాయకులకి పుడుతుంది భయం మనం అంటే. అవునా కాదా? ఇప్పటికే సగం భయపడుతున్నారు. మన నాయకుల్ని చూసినా భయం, జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటేనే భయం, ఆయన ఎక్కడికన్నా వస్తున్నారంటేనే భయం. మొత్తానికి అసలు మొన్న పొదిలి కార్యక్రమం చూసిన తర్వాత మీ ప్రకాశం జిల్లా పవర్ తో వాళ్ళకి అర్థమైపోయింది, వామ్మో వీళ్ళతో మనం పెట్టుకోకూడదు అని. ప్రకాశం జిల్లా మొత్తం కదిలొచ్చేసరికి అసలైన భయం మొదలైంది కూటమి నాయకుల్లో. మరి ఆ భయం డెఫినెట్ గా అలాగే మనం ఈ 4 ఏళ్లు కూడా వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండాలి, వాళ్ళని ప్రశ్నిస్తూ ఉండాలి, మన నాయకులకి అండగా నిలబడుతూ ఉండాలి. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని 2029లో ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. Next 2029 Andhra Pradesh CM.
ఒకే ఒక్క మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై బూచేపల్లి.
ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్ లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole. Festival of diamonds by Tanishq, international designs తో ఎక్స్క్లూజివ్ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఈ నెల 18, 19, 20 తేదీలలో మన ఒంగోలు తనిష్క్ షోరూం నందు నిర్వహించబడుతుంది. డైమండ్ జ్యువెలరీపై 20% మరియు పాత బంగారంపై పూర్తి విలువ ఎక్స్చేంజ్ లభించును.